హాయ్ పిల్లలు, అందరూ పడుకునే ముందు ఒక భలే సరదా కథ విందామా? కథ పేరు తోక పీకుడుగాడు. వినడానికే భలే గమ్మత్తుగా ఉంది కదూ? సరే, మరింకెందుకు ఆలస్యం, మన కథ మొదలుపెట్టేద్దాం.
ఒక్కసారి ఆలోచించండి. చిమ్మ చీకటిగా ఉన్న రాత్రిపూట ఒక దొంగ దొంగతనానికి వెళ్లాడనుకోండి. కాని వాడు అనుకున్నది జరగకుండా ఏదో పెద్ద తప్పు జరిగిపోతే అప్పుడు ఏమవుతుంది? అబ్బో, ఆలోచిస్తేనే భయమేస్తుంది కదా. మన కథలో కూడా అచ్చం ఇలాగే జరిగిందనమాట.
అస్సలు ఇంతకీ మన కథలో దొంగ చేసిన ఆ పెద్ద పొరపాటేంటి? ఒకే ఒక్క చిన్న పొరపాటు ఎంత పెద్ద గందరగోళం సృష్టించిందో పదండి చూద్దాం.
అనగనగా ఒక ఊరిలో వెంకయ్య అని ఒక రైతు ఉండేవాడట. ఆయన దగ్గర ఒక బలమైన మంచి కోడదూడ ఉండేది. అయితే ఒక దొంగ కన్ను ఆ దూడమీద పడింది. అంతే, ఆ రాత్రికి రాత్రే ఎవ్వరికీ తెలియకుండా దాన్ని ఎత్తికెళ్ళిపోవాలని ఒక ప్లాన్ వేశాడు.
కాని ఆ రాత్రి ఎలా ఉందంటే కటిక చీకటి, కంటికి ఏమీ అస్సలు ఏమీ కనపడట్లేదు. మన దొంగ మెల్లగా పాకకు వెళ్ళి అక్కడ దూడ ఉందనుకుని దాని వీపుమీద ఎక్కి కూర్చున్నాడు. కాని అయ్యో పాపం, వాడు ఎక్కింది దూడమీద కాదు, అక్కడ పడుకున్న ఒక పెద్ద పులిమీద. అబ్బా, దూడ అనుకుని పులిమీదెక్కితే ఇంకేమైనా ఉందా? ఇంకంతే, దొంగకు తెలియనే తెలియదు. కాని వాడి పులిమీద సవారీ మొదలైపోయింది. ఆ ప్రయాణం ఎంత భయంగా, ఎంత గమ్మత్తుగా సాగిందో చూసేద్దాం రండి.
సడన్గా తన వీపుమీద ఎవరో ఎక్కేసరికి పులికి గుండె ఆగినంత పనైంది. ఉలిక్కిపడి లేచి చీకట్లో ఏమీ కనిపించక, అయ్యబాబోయ్, నా మీద గిల్లి అనే భయంకరమైన రాక్షసుడెక్కేశాడు అని అనుకుంది. అంతే, భయంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని అడవిలోకి ఒక్క పరుగు లగెత్తుకుంది. పాపం పులి ఏమో రాక్షసుడనుకుని పరుగెడుతోంది. మరి మన దొంగ ఏమనుకుంటున్నాడు? అబ్బా, ఈ దూడ ఎంత వేగంగా పరుగెడుతోందో అని మురిసిపోతున్నాడు. కాని మెల్లమెల్లగా తెల్లవారుతోంది కదా, ఆ కొద్దిపాటి వెలుతురులో కిందకి చూస్తే వాడికసలు విషయం అర్థమైంది. అయ్యో, నేను కూర్చున్నది దూడమీద కాదు, ఒక పెద్ద పులిమీద అని తెలిసి గుండె జారిపోయింది.
ఇక భయంతో ఒళ్లంతా చెమటలు పట్టేశాయి వాడికి. ఎలాగైనా ఎలాగైనా సరే ఈ పులిమీద నుంచి దిగిపోవాలి అనుకున్నాడు. అదృష్టం బాగుండి పులి ఒక చెట్టు కింద నుంచి వెళ్తున్నప్పుడు ఒక కొమ్మ కిందికి వేలాడుతూ కనిపించింది. ఇంక రెండో ఆలోచన లేదు, గట్టిగా ఆ కొమ్మను పట్టుకుని గబగబా పైకి పాకి చెట్టెక్కేశాడు. అప్పుడు కాని హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకోలేదు. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. దొంగ కష్టాలింకా తీరలేదు. ఎందుకంటే చెట్టుమీద వాడికోసం ఇంకో ప్రమాదం కాచుకుని కూర్చుంది. అదేంటో తెలుసా? ఒక ఎలుగుబంటి.
కింద పులి ఆయాసంతో రొప్పుతో ఒకచోట ఆగింది. అప్పుడే దానికి ఒక ఎలుగుబంటి ఎదురైంది. ఇంక పులి తన బాధంతా చెప్పుకుంది. నా వీపుమీద గిలిగాడెక్కేశాడు తెలుసా, అదృష్టం బాగుండి ఎలాగో తప్పించుకున్నాను అని. కాని ఎలుగుబంటి చాలా తెలివైంది. అదొక నవ్వు నవ్వి చెట్టుమీదకి చూసి, ఓరి పిచ్చి పులి, అది రాక్షసుడు కాదు, ఒక మనిషి అని చెప్పింది. ఆ మాటలు విని ఎలుగుబంటికి ఆశ పుట్టింది. ఆ మనిషిని పట్టుకోవాలని గబగబా చెట్టు ఎక్కడం మొదలుపెట్టింది. అది అలా పైకి వస్తుంటే దొంగకు మళ్లీ ప్రాణం పోయినట్టయింది. కిందేమో పులి, పైనుంచి ఎలుగుబంటి. ఇంక భయంతో ఏం చెయ్యాలో తెలియక తన దగ్గరకు వస్తున్న ఎలుగుబంటిని కాలితో గట్టిగా గట్టిగా ఒక్క తన్ను తన్నాడు. అంతే, ఆ దెబ్బకు ఎలుగుబంటి పట్టుజారి ధబీల్మని కింద ఆగి ఉన్న పులిమీద పడింది.
ఇక్కడే ఉంది అసలు మజా. దొంగ భయంతో చేసిన ఆ ఒక్క పని వాడిని ఎలా కాపాడిందో, వాడు ఎంత తెలివిగా పారిపోయాడో చూద్దాం.
ఉన్నట్టుండి తనమీద ఎలుగుబంటి వచ్చిపడేసరికి పులికి కోపం నషాడానికంటింది. ఆ, నువ్వేనా గిలిగాడివి అని ఎలుగుబంటి మీద దాడి చేసింది. ఎలుగుబంటి మాత్రం ఊరుకుంటుందా? అది కూడా పులితో పెద్ద గొడవకి దిగింది. ఇంకా ఆ రెండూ ఒకదానితో ఒకటి భయంకరంగా కొట్టేసుకుంటున్నాయి. ఆ గొడవలో పడి అసలు చెట్టుమీద దొంగ ఉన్నాడన్న సంగతే మర్చిపోయాయి. అప్పుడు చూశాడు మన దొంగ. ఆహా, ఇదేరా సరైన సమయం అనుకున్నాడు. ఆ పులి ఎలుగుబంటి గొడవపడుతుండగానే మెల్లగా అస్సలు చప్పుడు చేయకుండా చెట్టు దిగి అక్కడ్నుంచి పరుగో పరుగు. అమ్మా, ఈ దొంగతనాలు మనకొద్దు బాబోయ్ అనుకుని మళ్ళీ ఆటువైపు కన్నెత్తి కూడా చూడలేదు.
చూశారు కదా, ఒక చిన్న పొరపాటు ఎంత పెద్ద సాహసానికి దారితీసిందో. చాలా సరదాగా ఉంది కదా. మరి ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన నీతేంటి?
ముఖ్యంగా మూడు విషయాలున్నాయి. మొదటిది, ఎంత భయమేసినా కంగారు పడిపోకూడదు, ధైర్యంగా ఉండి ఆలోచించాలి. రెండోది, కష్టమైన సమయంలో దొంగలాగా తెలివిగా ప్రవర్తిస్తే ఎలాంటి ప్రమాదం నుంచైనా బయటపడొచ్చు. ఇక మూడోది, అప్పుడప్పుడు మన అదృష్టం కూడా మనకు హెల్ప్ చేస్తుంది. నిజమే కదా?
మరి ఈ దొంగ, పులి, ఎలుగుబంటి కథ అందరికీ నచ్చిందా? భలే గమ్మత్తుగా అనిపించిందా?
ఈ కథ గనక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకా మంచి మంచి కథలతో మీ ముందుకొస్తాం. సరే, వెళ్లే ముందు మీకోసం ఒక చిన్న ప్రశ్న. మన కథలో దొంగలాగా నిజంగానే మనం మన తెలివితో భయాన్ని గెలవగలమా? ఏమంటారు? దీని గురించి ఆలోచిస్తూ హాయిగా నిద్రపోండి. శుభరాత్రి.